మహారాష్ట్రలో జరిగిన జాతీయ స్థాయి ఫుట్బాల్ ఛాంపియన్షిప్ పోటీలలో తెలంగాణ రాష్ట్ర క్రీడాకారులు విజయాన్ని సాధించారు. మహారాష్ట్ర రాష్ట్రంలోని నాగపూర్ జిల్లాలో 22/3/2025 నుండి 26/3/2025 వరకు జరిగిన జాతీయ స్థాయి 19వ సీనియర్ మరియు 13వ సబ్ జూనియర్ వుడ్ బాల్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్లు మర్రిగూడలోని సెయింట్ మేరీ పాఠశాలకు చెందిన G Sarika, D Nandini, P Vignesh, O Kaushik, J Pavan కుమార్లు తెలంగాణ రాష్ట్ర జట్ల తరపున జాతీయ స్థాయి woodball tournament under 15 sub junior బాలికల సింగిల్ విభాగంలో జి సారిక, డి నందినిలు ఫైనల్లో తెలంగాణ రాష్ట్రం వర్సెస్ గుజరాత్ రాష్ట్రంతో హోరాహోరీగా పోరాడి తెలంగాణ రాష్ట్ర జట్టు మొదటి స్థానంలో బంగారు పతకాన్ని కైవసం చేసుకుంది. బాలికల డబుల్స్ విభాగంలో సెమీఫైనల్లో తెలంగాణ రాష్ట్ర జట్టు వర్సెస్ మహారాష్ట్ర రాష్ట్రం జట్లు తలపడగా తెలంగాణ రాష్ట్ర జట్టు మూడవ స్థానం రజత పతకాన్ని కైవసం చేసుకుంది. అండర్ 15 సబ్ జూనియర్ బాలుర విభాగంలో పి విఘ్నేష్, ఓ కౌశిక్, జె పవన్ ఇబ్రహీంపట్నంలోని స్థానిక నాగార్జున హైస్కూల్ పాఠశాలకు చెందిన ఎం వినయ్ మరియు స్థానిక ఆంగ్లిస్ట్ హైస్కూల్ పాఠశాలకు చెందిన పి విఘ్నేష్ యాదవ్ టీమ్ ఈవెంట్ విభాగంలో గోవా రాష్ట్రం జట్టు వర్సెస్ తెలంగాణ రాష్ట్ర జట్టులు హోరాహోరీగా పోరాడి చివరికి మూడవ స్థానం రజత పతకాన్ని సాధించారు. బంగారు, రజత పతకాలను సాధించిన క్రీడాకారులను తెలంగాణ రాష్ట్ర వుడ్బాల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి కె ఆదర్శ్ మరియు ఉమ్మడి నల్గొండ మరియు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల వుడ్బాల్ అసోసియేషన్ కార్యదర్శి ఎండి రహమత్లు క్రీడాకారులకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా వుడ్బాల్ కోచ్లు ఎం పవన్, బి నవీన్, కె శ్రీను, బి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.